ఈ కేతువుతోటి ఏ గ్రహాలు కనుక కలిస్తే జాతక చక్రంలో ధనయోగాలకి ఇబ్బందులుంటాయా లేకపోతే ధనయోగాలు కలుగుతాయా? చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. ఒక పాయింట్ ఈ కేతువుతో రిలేట్ అయి ఉంటుంది ఇది. ఇక్కడ కేతువు శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే గనక, ఈ కేతువుతోటి ఏ గ్రహాలు కనుక కలిస్తే జాతక చక్రంలో ధనయోగాలకి ఇబ్బందులుంటాయా లేకపోతే ధనయోగాలు కలుగుతాయా? చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. ఒక పాయింట్ ఈ కేతువుతో రిలేట్ అయి ఉంటుంది ఇది. ఇక్కడ కేతువు, రాహుకేతువుల గురించి ఎన్నో చెప్పుకున్నాం మనం. ఇప్పుడు అందులో భాగంగా కేతువు గురించి మీకు సడన్ ఇన్సిడెంట్స్ మీ జాతకంలో జరుగుతున్నాయంటే కేతు ప్రభావం ఉన్నట్టు లెక్క. సడన్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అంటే అక్కడ మీకు కేతు నెగిటివ్గా ఉన్నట్టు లెక్క. సడన్ ఇన్సిడెంట్స్ మీకు ఈ మంచిగా జరుగుతున్నాయి అంటే అక్కడ కేతు పాత్ర ఉన్నట్టు లెక్క, కేతు చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు లెక్క. ఎవరికైతే కేతు బలంగా ఉంటారో వాళ్ళకి సడన్ ఇన్సిడెంట్స్ చాలా మంచిగా జరుగుతాయి. ఒక్కసారిగా స్టార్డమ్ రావడము, నైట్ స్టార్ అవ్వడము, నైట్కి నైట్ స్టార్ అవ్వడము అంటే నైట్కి నైట్ స్టార్ అయిపోరని ముందు నుంచి కష్టపడతారు వాళ్ళు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు, అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుందన్నమాట. ముఖ్యంగా రాజకీయాలు చాలా కష్టపడతారు రాజకీయాల్లో. అనుకోకుండా టక్కుమని ఒక్కసారిగా పెద్ద పదవి, ముఖ్యమంత్రి పదవులు ఇలాంటివన్నీ కూడా వచ్చేయడము. కేతు ఇచ్చేవన్నీ ఇలా ఉంటాయి. ఎందుకంటే కేతువు ఏది ఇచ్చినా సరే చాలా లాంగ్ రన్ ఉంటుందండి. అది ఏదైనా సడన్ది ఏమైనా ఇచ్చినా లాంగ్ రన్ ఉంటుంది. కానీ కేతు దగ్గర ఇంకొక మైనస్ ఏంటంటే నెగిటివ్ డిటాచ్డ్ ప్లానెట్ కేతు అనేది. పైగా హెడ్లెస్ ప్లానెట్, తల ఉండదు ఆయనకి. అందుకే ఎప్పుడు కేతు జాతక చక్రంలో నెగిటివ్గా ఉండకూడదు. పోనీ నెగిటివ్గా ఉన్నారు మీకు కేతు, అక్కడ గురు దృష్టి ఉండాలి.
నెగిటివ్గా ఉన్నా సరే ఏముండాలండి? గురుదృష్టి ఉండాలి. నెగిటివ్గా ఉన్నారండి, గురుదృష్టి లేదు అంటే కనుక ketu మహర్దశ వచ్చినా, ketu యొక్క అంతర్దశలు వస్తున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ జాతకులు. ఇది మీరు మరీ మరీ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ అండి. అన్నిటికంటే కూడా నవగ్రహాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన గ్రహం ఏంటంటే, ఏ గ్రహంతో మనం జాగ్రత్తగా ఉండాలంటే కేతువుతోటి. ఆయనతో మామూలుగా ఉండదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మీ జాతక చక్రంలో ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, ketu ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, ఏ రాశిలో అయినా ఉండమండి ketu. ఏమండి, కేతువుకి పడని రాసులు ఉంటాయి, పడే రాసులు ఉంటాయి, అవన్నీ మనకు తెలిసినవే. ఏ రాసుల్లో ఉన్నప్పటికీ కూడా గురుదృష్టి ఉన్నప్పుడు ketu యొక్క నెగటివిటీ నల్లిఫై అవుతుంది. ఇది మేజర్ పాయింట్ గుర్తుంచుకోవాలి. తర్వాత గురుదృష్టి కూడా పనిచేయాలి ఆ రాశుల మీద. ఇప్పుడు గురువర్గ రాశుల మీద బాగా పనిచేస్తుంది అని చెప్పుకుంటాము. శనివర్గ రాశుల మీద కొన్ని రాశులు చెప్పుకున్నాం గతంలో. ఆ రాశుల్లో ketu ఉండి గురువుచే చూడబడుతుంటే చాలా మంచిది. ఇది ఒకటి. తర్వాత ketu ఎప్పుడూ కూడా గురు నక్షత్రాల్లో ఉండడం కూడా చాలా మంచిది. ketu గురు నక్షత్రాల్లో ఉండడం కూడా చాలా చాలా మంచిది. ఈ రెండు పాయింట్లు అయిపోయాయి. ఇవి ఎప్పుడు చెప్పుకున్న పాయింట్, జనరల్ పాయింట్స్ పక్కన పెట్టారు. ఇప్పుడు కొత్త పాయింట్, మీ జాతక చక్రంలో ఎవరికైనా సరే మీ కేతువు మీ యొక్క భాగ్యాధిపతితో కనుక కలిసి ఉన్నట్లయితే, ఎవరితోటండి? మీ జాతక చక్రంలో లగ్నాత్తు భాగ్యస్థానం చూడండి, అధిపతి ఎవరో చూసుకోండి. మీరు ఏ లగ్నంలో పుట్టారో అక్కడి నుంచి భాగ్యస్థానం లెక్క వేయాలి. ఆ అధిపతి ఎవరో చూసుకోవాలి. ఆ అధిపతితో కనుక కలిసి ketu కనుక మీ జాతక చక్రంలో ఉన్నట్లయితే ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం పాడైపోతుంది. ఒక్కొక్క స్థానం గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నది. స్మాష్ అన్నమాట. ఇంకా భాగ్యాధిపతితోటి అస్సలు కలుసుకో కలిసి ఉండకూడని గ్రహం ఏంటయ్యా అంటే ketu. ఇలా కలిసి ఉన్నప్పుడు ఏంటో తెలుసా అంటే, భాగ్యస్థానం అంటే ఏంటంటే లక్ష్మీ స్థానంలో the strongest placement అది భాగ్యస్థానం. అధిపతి చాలా స్ట్రాంగ్ జాతక చక్రాల్లో. మీరు మొత్తము లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, తృతీయాధిపతి, చతుర్థాధిపతి అలా వ్యయాధిపతి వరకు వెళ్తే ఫస్ట్ ప్లేస్ ఏంటో తెలుసా అంటే అదృష్టాన్ని కలిగించేది భాగ్యాధిపతి, దాని తర్వాత పంచమాధిపతి, దాని తర్వాత లగ్నాధిపతి, తర్వాత కేంద్రాధిపతి. లక్ష్మీ స్థానాధిపతులు అయిన తర్వాత విష్ణు స్థానాధిపతులు వస్తాయి. ఈ ఫస్ట్ బలం ఇది. అందులో ముఖ్యమైనది భాగ్యాధిపతి. ketu ఎప్పుడు కూడా భాగ్యాధిపతితో కలిసి ఉండకూడదు జాతకుడికి.
ఇన్ కేస్ కలిసి ఉందండి, మాకు బాగా కలిసి వస్తుంది అనుకుంటే కనుక ఒకానొక స్టేజ్ వచ్చేటప్పటికి విపరీతం కలిసి వచ్చేస్తుంది. అక్కడ దశ బాగుంది వాళ్ళకి, యోగకారక దశ జరుగుతుంది. ఆ యోగకారక దశ, ఆ దశానాథుడు కూడా యోగకారక స్థానంలో ఉన్నాడు అనుకుందాం, అది కలిసి వస్తుంది, ఓకే ఫైన్ బాగుంటుంది. కానీ ఒకానొక టైం వచ్చేటప్పటికి ఏం చేస్తాడంటే కేతువు డిటాచ్మెంట్ అన్నాను కదా ఇందాక, డిటాచ్డ్ ప్లానెట్. మీరు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి ఆ టైంకి, ఉదాహరణకి ఇంకా చెప్తాను, ఖచ్చితంగా మీరు ఇంకొక రెండు లక్షల ఖర్చు ఉంటుంది. మీరు పది లక్షలు సంపాదిస్తున్నారు అనుకోండి, ఇరవై లక్షల రూపాయల ఖర్చు ఉంటుంది. ఆటోమేటిక్గా తీసుకొచ్చేస్తాడు ఆ ఖర్చుని కేతువు. అంటే రాయల్టీ పెరిగిపోతుంది వాళ్ళకి. చూడండి, డబ్బు పెరిగొద్ది పెరిగే కొద్దీ ఎలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తాను. మీరు చిన్న కారు కొన్నారనుకుందాం, మారుతీ కారు కొన్నారనుకుందాం మీ జీతానికి తగ్గట్టు. తర్వాత మీ జీతం అమాంతం పెరిగిపోయి మీకు ప్రమోషన్ వచ్చింది, నెలకి ఒక రెండు లక్షల రూపాయలకి వెళ్ళింది మీ జీతం అనుకుందాం. అప్పుడు కూడా మారుతీ కారులో తిరగరుగా, అప్పుడు మీ రేంజ్ మారుతుంది, ఇంకొక పెద్ద కారులోకి వెళ్తారు, చిన్న కారు నుంచి పెద్ద కారుకి వెళ్తారు. పది లక్షలు అయింది మీ జీతం నెలకి, నెలకే చెప్తున్నాను. అప్పుడు ఇంకా లెవెల్ మారచ్చు, మన ఆలోచన ఎలా మారిపోతుంది. కేతువు కనుక భాగ్యాధిపతితో కలిస్తే ఏంటి ఇంత చిన్న ఇల్లా, ఇంత చిన్న కారా, కాదు ఇంకా పెద్దది కావాలి, ఇంకా పెద్దది కావాలి, ఇంకా పెద్దది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఏం చేస్తారంటే పది లక్షల జీతం, పది లక్షల ఈ ఆదాయం ఉంటే ఇరవై లక్షల ఖర్చు చూపిస్తుంది ఆ కేతువు భాగ్యాధిపతితో కలిసినప్పుడు. ఇంకా చెప్పాలి అంటే మీరు మంచి కోటీశ్వరులండి, ఒక వంద కోట్లు ఉన్నాయి మీ దగ్గర అనుకుందాం. ఎగ్జాంపుల్ ఎంతైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఎక్కడ లక్ష దగ్గర మొదలుపెట్టాను, ఇప్పుడు వంద కోట్ల దగ్గర ముగిస్తున్నాను. వంద కోట్లు మీ దగ్గర ఉంది అంటే వంద కోట్లు అప్పు కూడా మీ దగ్గర సమానంగా ఉంటుంది. వంద కోట్లు మీ దగ్గర ఉంది అంటే కనుక రెండు వందల కోట్లు ఖర్చు మీ పక్కన సమానంగా ఉంటుంది. అది మీరు ఫిక్స్ అవ్వాలి. లక్షకి రెండు లక్షల ఖర్చు. పదివేలే సంపాదిస్తున్నారు మీరు అనుకుందాం, ఇరవై వేల రూపాయల ఖర్చు ఉంటుంది మీకు ఆ నెల, ఖచ్చితంగా ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు పాతిక వేలు సంపాదిస్తున్నారు అనుకుందాం, దాని డబల్ ఖర్చు ఉంటుంది. ఇక్కడ నేను చెప్పినవన్నీ కూడా డబల్ ఫిగర్సే కదా. మీరు ఎంత సంపాదిస్తున్నారో దాని డబల్ ఖర్చు చేస్తాడు కేతువు. ఆ ఖర్చు ఖచ్చితంగా చూపిస్తాడు ఆయన. అది మీ లగ్జరీ అవ్వచ్చు, ఇంకా ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడున్న జనరేషన్లో ఈఎంఐలు ఏదైనా అవనివ్వండి, మైండ్ ఆటోమేటిక్గా మారిపోతుంది. అందుకే ఎప్పుడూ కూడా జాతక చక్రంలో ఇది మ్యాక్సిమం జ్యోతిష్యులు అందరూ కూడా అనాలిసిస్ చేస్తారండి ఈ పాయింట్, మీకు ఈజీగా చెప్తారు. భాగ్యాధిపతి ఎప్పుడూ కేతువుతో కలిసి ఉండకూడదు. ఇంకా కేతుకు దృష్టి లేదు కాబట్టి హ్యాపీ మనకి. లేకపోతే భాగ్యాధిపతి మీద కేతువు దృష్టి అని కూడా మాట్లాడుకున్నాం అనుకోండి, అదొక పాయింట్ వస్తుంది. ఇక్కడ దృష్టిలు కేతువుకు ఉండవు కాబట్టి అక్కడ దృష్టిల గురించి నేను అసలు ప్రస్తావించను. చెప్తూ ఉంటారు చాలామంది కేతువుకి సప్తమ దృష్టి ఉంటుంది అని చెప్పి, కానీ ఆయన హెడ్లెస్ ప్లానెట్ కదా, తలలేదు కదా, ఎలా చూస్తాడు ఆయన?
ఇది ఒకటి నోటెడ్ పాయింట్ అండి, గుర్తుంచుకోండి మీరు. చాలామందికి మరి తెలుసో లేదో, నాకైతే తెలియదు. నా అనాలిసిస్లో నేను నేర్చుకున్నది ఏంటంటే కేతువుకి తల ఉండదు కాబట్టి దృష్టి ఉండదు. ఇంకా ఇప్పుడు తల లేనివాడు ఎలా చూస్తారండి, కష్టం కదా. ఉదాహరణకి ఇప్పుడు ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఇంకా మెయిన్ పాయింట్ చెప్తాను. భాగ్యాధిపతి కేతువు కలిసి లగ్నంలో ఉన్నట్లయితే భాగ్యాధిపతి పాడైపోతాడు. భాగ్యాధిపతి దశ జాగ్రత్తగా ఉండాలి. ఏమండి, ketu మహర్దశ జాగ్రత్తగా ఉండాలి. రవి మహర్దశ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుంచుకోండి. భాగ్యాధిపతి కేతువు కలిసి ద్వితీయంలో ఉన్నప్పుడు ఆ రెండు దశలు జాగ్రత్తగా ఉండాలి. గురు మహర్దశ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే భాగ్యాధిపతి కేతువు తృతీయంలో ఉన్నప్పుడు భాగ్యాధిపతి దశ, ketu దశ, ఆ కుజ మహర్దశ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఒక్కొక్క స్థానం. చతుర్థంలో ఉన్నప్పుడు చంద్ర మహర్దశ చాలా జాగ్రత్తగా ఉండాలి. పంచమంలో ఉన్నప్పుడు గురు మహర్దశ చాలా జాగ్రత్తగా ఉండాలి. షష్టమంలో ఉన్నప్పుడు మరలా కుజ మహర్దశ జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఉండాలి. సప్తమంలో ఉంటే శుక్ర మహర్దశ చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగ్యాధిపతి కేతువు కలిసి అసలు సప్తమంలో ఉండకూడదు. ఆ టైంలో శుక్ర మహర్దశ జరుగుతోంది అంటే కనుక చాలా ఇబ్బందులు ఉంటాయి జాతకులకి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు, పార్ట్నర్స్ మిమ్మల్ని మోసం చేయడము. ఇక్కడ పార్ట్నర్ అంటే వైవాహిక జీవితంలో మీ పార్ట్నర్ కూడా వస్తారండి, మిమ్మల్ని మోసం చేయడము. ఆ మోసం అంటే అన్ని విధాలు వచ్చేస్తుంది. మీరు వ్యాపారంలో ఉంటే వ్యాపారంలో మీ పార్ట్నర్స్ మోసం చేయడము. ఇప్పుడు ఈ భాగ్యాధిపతి కేతువు కలిసి అష్టమంలో ఉన్నప్పుడు శని మహర్దశ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగ్యంలో ఉంటే మళ్ళీ గురు మహర్దశ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు భాగ్యాధిపతి కేతువు కలిసి భాగ్యంలో ఉన్నప్పుడు అంటే భాగ్యాధిపతి కేతువు భాగ్యంలో ఉంటాడు. అప్పుడు మీకు అర్థమైందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి అది కూడా. అలాగే మీ భాగ్యాధిపతి కేతువు కలిసి దశమంలో ఉన్నప్పుడు బుధ మహర్దశ చాలా జాగ్రత్తగా ఉండాలి. లాభంలో ఉన్నప్పుడు మళ్ళా గురు మహర్దశ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమండి, వ్యయంలో ఉన్నప్పుడు మళ్ళా శని మహర్దశ చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఎక్కడ ఏ స్థానంలో ఉన్నా సరే అక్కడ స్థానానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా ఆ జాతకులు కోల్పోతారు. చాలా అలర్ట్గా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు ఎలా అంటే ఒక ఎస్ మనం సంపాదిస్తున్నాము, బాగా సంపాదించవచ్చు. ఒకనొక స్టేజ్లో సడన్ ఇన్సిడెంట్స్ ఇస్తారు కదా, ఆయన సడన్ రైజ్లు ఇచ్చేసారనుకోండి, ఆ సడన్ రైజ్ ఇచ్చిన వెంటనే దాని డబల్ని అక్కడ పక్కన మీకు తీసుకొచ్చి పెడతారనమాట ఖర్చులు. అది మీరు తట్టుకోగలగాలి. ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి, యాభై వేలు ఖర్చు పర్వాలేదు. లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు, తొంభై వేల రూపాయలు ఖర్చు పర్వాలేదు, టెన్ థౌజండ్ సేవింగ్స్ పర్వాలేదు. కానీ మీరు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు, రెండు లక్షల ఖర్చు అంటే అక్కడెక్కడ టాలీ అవుతుందా, అసలు ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా? చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు చెక్ చేసుకోండి మీ జాతక చక్రంలో మీ కేతువు కనుక భాగ్యాధిపతితో కలిసి ఏమైనా ఉండడం జరిగిందా, ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం పాడైపోతుంది ఆటోమేటిక్గా. అక్కడ కేతువుకి మంచి స్థానమా చెడు స్థానం ఇంకా అవే ఉండవు.
అర్థమైందండి? ఇలా ఉన్నప్పుడు మాత్రం ఆ స్థానం పాడైపోయినట్టే. ఇక్కడ సందేహం రావచ్చు, అయ్యా మరి గురుదృష్టి ఉంటే మంచిదన్నారు కదా, ketu మీద భాగ్యాధిపతితో ketu కలిసాడండి, గురువు చూస్తున్నాడు అంటే కొంతవరకు పర్లా, అది కొంచెం సేఫ్ జోన్ అనమాట. వాళ్ళకి ఎలా అంటే లక్ష రూపాయలు సంపాదించారనుకోండి, లక్ష రూపాయలు ఖర్చు ఉంటుంది వాళ్ళకి. అంటే అప్పు లేకపోయినప్పటికీ ఖర్చు వచ్చింది ఏం మిగలకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని మీరు కేతువుతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ketu ఏ అధిపతితో కలుస్తున్నప్పుడు ఎలాంటివి వస్తున్నాయి అన్నది మీ జాతక చక్రం తీసుకుని మీరు అనాలిసిస్ చేసుకోవాలి ఫస్ట్. అందరికీ భాగ్యాధిపతితో కలిసి ఉండాలని రూల్ లేదు కదా కేతువు, అందరికీ అలా ఉండరు కూడా. ఉన్న వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పింది, లేని వాళ్ళకి మీ ketu ఎవరితో కలిసి ఉన్నారు, అధిపతితో కలిసి ఉన్నప్పుడు కేతువుతోటి ఆ కేతువుకి సంబంధించిన ఈ ketu ఏంటి, ఈ గురువర్గ్రహం కదా, గురువర్గ్రహమా కాదా చూసుకోవాలి. ఇక్కడ భాగ్యాధిపతి ketu కలిసి ఉన్నప్పుడు అండి అది ఫ్రెండ్లీ ప్లానెట్ అయినా కేతువుకి సరే, ఇంకా అదేం ఉండదు సంబంధం, గుర్తుంచుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అది అంతేగాని మాకు ketu ఫ్రెండ్లీ ప్లానెట్తో కలిసి ఉన్నాడండి పర్వాలేదేమోనండి, అవే ఉండవు, ఇంకా ఇబ్బందులు ఇబ్బందులే. కాబట్టి జాతక చక్రంలో ఎప్పుడూ కూడా అండి నేను అదే చెప్తాను, ketu ఎప్పుడూ ఒంటరిగా ఉండడం అన్నది చాలా మంచిది, ఫస్ట్ థింగ్. అర్థమైందండి. తర్వాత ketu మీద గురుదృష్టి ఉండడం అన్నది ఇంకా మంచిది. ఒక్కడు ఉండి ketu మీద గురుదృష్టి ఉంటే అది ఎక్సలెంట్. తర్వాత ఇప్పుడు ketu ఉపచయ స్థానాల్లో ఉండడం చాలా మంచిది, మూడు ఆరు పది పదకొండు. కానీ అవి ఒక్కొక్కసారి ఆ మూడు ఆరు పది పదకొండు శత్రుక్షేత్రాలు అయ్యాయా లేదా మిత్రక్షేత్రాలు అయ్యాయా ketu కూడా చూసుకోవాలి, దాన్ని బట్టి కూడా రిజల్ట్ ఉంటుంది. అర్థమైందండి. మిత్రక్షేత్రాలు అయ్యి ఉపచయ స్థానాలు అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. శత్రుక్షేత్రాలు అయ్యి ఉపచయ స్థానాలు అయితే అక్కడ మళ్ళా స్ట్రగుల్స్ ఉంటాయి వాళ్ళకి, ఈజీగా వాళ్ళకి ఏమీ రాదు, ఎంతో స్ట్రగుల్ చేయాల్సి ఉంటుంది, ఎంతో స్ట్రగుల్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు గుర్తుంచుకుని ketu అనాలిసిస్ స్టడీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చెయ్యండి. ఇంకా మీ జాతక చక్రంలో ఎవరైతే ketu ఎవరికైతే ketu నెగిటివ్గా ఉండడం జరిగిందో, లేదా ఇందాక నేను చెప్పినట్టు భాగ్యాధిపతితో కలిసి ఉండడం జరిగిందో, ఆ జాతకులు చేయాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇంకా ఒకే ఒక్క సింగిల్ పరిహారం చెప్తాను, ఇది చేసుకోండి. ketu చాలా బలంగా తయారవుతాడు, మీకంటే పాజిటివ్గా తయారవుతాడు, నెగిటివ్ రిజల్ట్స్ నుంచి బయటపడిపోతారు మీరు. ఏమిటి అంటే కనుక ప్రతి బుధవారము కూడా ప్రతి బుధవారము కూడా తెల్ల జిల్లేడు పువ్వులు అంటాం మనం.
తెల్ల జిల్లేడు పువ్వులు. ఆ తెల్ల జిల్లేడు పువ్వులు మీరు ఒక పదహారు తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకోండి. మాల కింద కట్టి గణపతి ఆలయానికి వెళ్ళి పదహారు ప్రదక్షిణలు చేసి గణపతికి సమర్పించండి. ఇంతే మీరు చేయాల్సింది. ప్రతి ఈ బుధవారము చెయ్యాలి. ఎన్ని బుధవారాలు చెయ్యాలండి ఇలా అంటే కనుక మీరు కొంచెం ఎక్కువ వారాలే చెయ్యండి. మీకు నేను లెక్క అయితే చెప్తాను, కానీ మీరు కొన్ని ఎక్కువ వారాలు చేయడానికే ప్రయత్నించండి. ముఖ్యంగా ఇరవై ఐదు బుధవారాలు మాత్రం చెయ్యండి. అది దాటి చేసినా పర్వాలేదు, మీకు కేతు నెగిటివిటీ తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు, మంచి ఫలితాలు కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.